కొన్ని వేల ఏళ్లుగా మనిషి ప్రకృతితో సంఘర్షణ పడుతూ సర్దుబాటు చేసుకుంటూ పురోగమిస్తున్నాడు. కానీ ఎంత ఎదిగినా దోపిడీ, అన్యాయం, వివక్ష అతన్ని వెక్కిరిస్తూనే ఉన్నాయి. అంతరాలు లేని సమాజం ఒక కలగానే మిగిలిపోతుంది. ఈ దిశగా ఎంతోమంది తాత్వికులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ మార్క్స్ మాత్రమే సఫలమయ్యారని చెబుతారు రచయిత్రి రంగనాయకమ్మ. ఆయన రాసిన దాస్ క్యాపిటల్కు సామాన్యులకు కూడా సులభంగా అర్థమయ్యేలా పరిచయాన్ని రాశారామె.
ఈ దృశ్యం సత్యమే శివం సినిమాలోనిది. సోవియట్ రష్యా కూలిపోయింది కాబట్టి ఇక కమ్యూనిజం కూడా పోయినట్టేనంటాడు మాధవన్. ఒకవేళ తాజ్మహల్ లేకపోతే ప్రేమ కూడా ఉండదా అని ఎదురు ప్రశ్నిస్తాడు కమల్. రష్యన్ విప్లవానికి ముందు తర్వాత కూడా సమానత్వ భావన ఉంది. అలాగే తాజ్మహల్ కట్టక ముందు కట్టాక కూడా ప్రేమ భావన ఉంది, ఇక పైన ఉంటుంది. వేల సంవత్సరాల మానవ నాగరికతలో సమసమాజం దిశగా జరిగిన కొన్ని ప్రయత్నాలు, ఏర్పడిన కొన్ని ప్రభుత్వాలు విఫలమయ్యుండొచ్చు. కానీ భూమి మీద దోపిడీ కొనసాగుతున్నంత కాలం ఆ భావనకి మరణం ఉండదు. ప్రపంచాన్ని మార్చాలనుకునే వాళ్లకి అది స్ఫూర్తినిస్తూనే ఉంటుంది. ఓసారి వెనక్కి తిరిగి చూసుకుంటే వేల వేల సంవత్సరాల నాడు మనిషి ఒక నరవానరం, ద్విపాద పశువు. ఆలోచనా శక్తి వల్ల, శ్రమ వల్ల మిగతా జంతువుల నుంచి వేరుపడి మనిషిగా ఎదిగాడు. ఒకనాడు ఎక్కడో గుహల్లో బతికిన మనిషి ఇప్పుడు నాగరికుడై ఇంత గొప్ప ప్రపంచాన్ని నిర్మించుకున్నాడు. దీని వెనక ఏ మాయలు మర్మాలు లేవు. కేవలం ఎప్పటికప్పుడు తనకెదురవుతున్న ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటూ ఈ పురోగతిని సాధించాడు. కానీ ఇప్పటికీ చాలామంది ప్రశ్నించడం తప్పనుకుంటారు. ఏమాత్రం ఆలోచించకుండా గుడ్డిగా పాత నమ్మకాల్ని పట్టుకుని వేలాడతారు, మార్పుని వ్యతిరేకిస్తారు. చిన్నప్పుడు రంగనాయకమ్మ కూడా ఈ భక్తురాలి మనస్తత్వంతోనే ఉండేవారు. పెద్దయ్యాక నాస్తికురాలిగా మారినా అంతిమ సత్యాన్ని మాత్రం క్యాపిటల్ చదివాకే అర్థం చేసుకున్నానంటారు.
నాస్తికత్వం వచ్చినప్పటికి ఏమనిపించిందంటే చాలా అజ్ఞానంలోంచి బయటపడ్డాం, అసలు కళ్ళు తెరుచుకున్నాం, ఇది జరగకపోతే ఇంకేంటి, మానవులు బతకడం ఎందుకు, అసలు మనం మానవులుగా ఉండడం ఎందుకు, ఇంత అజ్ఞానంతో మనం ఉండడం ఎందుకు, ఈ నాస్తికత్వం కరెక్ట్, దేవుడు లేడు, నాస్తికత్వమే సరిగ్గా నేర్చుకున్నాం, బాగుంది అనే పద్ధతిలో అదే అదే సరిపోయింది అన్నట్టుగా ఉన్నాం.
కానీ ఆ తర్వాత మార్క్సిజం తెలిసిన తర్వాత, అంటే మార్క్స్ రాసిన క్యాపిటల్ పుస్తకం తెలిసిన తర్వాత అసలు నేర్చుకోవలసింది ఇది. ఏది? మానవ సమాజం, మానవ సంబంధాలు ఎలా ఉన్నాయి, మానవ సంబంధాలు యజమానులు శ్రామికులుగా ఉన్నాయి, శ్రమ చేసేవాళ్ళుగా, శ్రమను దోచేవాళ్ళుగా ఉన్నారు. ఇది అసలు నిజం.
నాస్తికవాదం అంటే నీడతో యుద్ధం చేయడమేనని, సమస్యని పైపైన మాత్రమే చూడగలమని చెబుతారు రంగనాయకమ్మ. దేవుడు లేడు అని చెప్పినంత మాత్రాన, నమ్మినంత మాత్రాన బిచ్చగాడి జీవితం మారిపోతుందా? కష్టజీవి కష్టాలు తొలగిపోతాయా అన్నది ఆమె ప్రశ్న.
నిజం చెప్పాలంటే నాస్తికులందరూ గులలో ఉన్నవాళ్లే. ఎందుకంటే వాళ్ళు కేవలం నాస్తికుల దగ్గరే ఉంటారు. దేవుడు లేడు, సరే దేవుడు లేడు, దేవుడు లేకపోతే ఓ బిచ్చగాడిని తీసుకొచ్చి దేవుడు లేడు అని చెప్తే దేవుడు నిజంగా నమ్ముతాడు, నిజంగా నమ్ముతాడు. అయితే ఏంటి, అతను అడుక్కునేతనం పోతుందా? ఎలా పోతుంది? అతని కార్యక్రమం ఏంటి? ఒక కార్యక్రమం ఇవ్వాలి, పేదతనం పోవడానికి ఒక కార్యక్రమం ఇవ్వాలి. అదే వర్గభేదాలు అంటే మార్క్స్ చెప్పిన శ్రమ చేసేవాళ్ళు ఒక వర్గం, ఆ శ్రమను దోచేవాళ్ళు ఒక వర్గం అని చెబుతాడు. వర్గభేదాలు తెలిసి ఉంటే అతనికి ఒక ప్రోగ్రాం ఉంటుంది. నాస్తికత్వం తెలిసి ఉంటే అతను దేవుడి గుడికి వెళ్ళడం మానేస్తాడు, దండం పెట్టుకోవడం మానేస్తాడు, అంతవరకు మానేస్తాడు. అంతకంటే కార్యక్రమం ఉండదు, అతని పేదతనం పోవడానికి వీలు ఉండదు. అతి పేదతనంతో వ్యభిచారం చేసే స్త్రీ ఉంటుంది, ఆమెకి కూడా దేవుడు లేడని చెబుతాం. ఏం చేస్తుంది? ఏ రకంగా తన వ్యభిచారాన్ని ఆపుకుంటుంది? ఏ రకంగా బతుకుతుంది? ఏ రకంగా చేయగలుగుతుంది? నాస్తికత్వంతో ప్రోగ్రాం లేదు. అలాగే మానవత్వం అంటారు. మానవత్వం అంటే ఏమిటి మానవత్వం? ఒక యజమాని ఒక శ్రామికుడు ఉంటారు. ఆ శ్రామికుడు పనిచేస్తుంటే యజమాని ఏ పని లేకుండా శ్రామికుడు జే ఆ ఉత్పత్తులతోటి వీడు హాయిగా వీడి పెళ్ళాము, వీడి పిల్లలు, వీళ్ళు అందరూ స సకల భోగాలతోటి ఒక్కొక్కరు ఒక్కొక్క కారుతోటి బతుకుతూ ఉంటారు. ఇది పట్టదు. ఈ వర్గాలు అనే దానికి అక్కర్లేదు. మాకు మానవత్వం కావాలి, మాకు నాస్తికత్వం కావాలి అనే పద్ధతుల్లోనే ఉంటారు.
కష్టాలు ఎలా తీరతాయి అని చాలామంది తత్వవేత్తలు ఆలోచించారు. మన దేశపు తత్వవేత్తల విషయానికొస్తే తన కాలంలో ఉన్న బానిస విధానాన్ని బుద్ధుడు ప్రశ్నించలేదు అంటారు రంగనాయకమ్మ.
బుద్ధుడు ఏం చెప్పాడు అంటే అప్పటికే బానిసత్వం ఉంది, బానిసత్వం ఉండకూడదు అని చెప్పచ్చు, అతని కళ్ళ ముందు బానిసలు ఉన్నారు కాబట్టి. కానీ అతను ఏం చెప్పాడంటే సత్యమునే పలుకుము. నువ్వు సత్యమునే పలుకుము అనేది ఎవరికి చెప్పావు? యజమానికి చెప్పావా? బానిసకి చెప్పావా? చెప్పాలంటే నువ్వు బానిసగా చెప్పావు. అణిగిమణిగి ఉండు, యజమాని చెప్పినట్టు నడువు, వినయ విధేయతలతో ఉండు అని చెబుతున్నాడు బుద్ధుడు.
అలాగే గాంధీ అస్పృశ్యత పోవాలంటూనే వర్ణ వ్యవస్థని సమర్థించిన సంగతిని గుర్తు చేస్తారు.
మహాత్మా గాంధీ ఏం చెప్పాడంటే, అస్పృశ్యత పనికిరాదు, అస్పృశ్యతను తీసేయాల్సిందే, కానీ కులాలు ఉండాలి, కులాలు చాలా అవసరం, కులాలు ఉండడం ఎంతో మంచిది అని చెప్పాడు. అంటే ఏంటి, మార్క్స్ తర్వాత, మార్క్స్ చెప్పిన తర్వాత శ్రమదోపిడీ ఉంది, ఆ శ్రమదోపిడీ వల్ల పేదతనం ఉంది, ధనవంతులు ఉన్నారు, ఒకళ్ళు శ్రమ చేయట్లేదు, ఒకళ్ళు శ్రమ చేస్తున్నారు, దీనివల్ల ఎన్నో సమస్యలు ఉన్నాయి, అన్ని కోణాల్లోనూ సమస్యలు ఉన్నాయి, ఇది మూలం, మొత్తం ప్రపంచానికి అంతటికీ, మానవ సమాజానికి అంతటికీ మూలం అని చెప్పిన తర్వాత కూడా ఇక్కడ కుల కులాలు ఉండవచ్చు, కులాలు ఉండాలి అసలు అనే పద్ధతిలో చెప్పాడు.
గాంధీ ఇంకా ఏమన్నాడంటే, పెట్టుబడిదారులు కార్మికులను కొంచెం దయగా చూస్తే చాలన్నారు. బుద్ధుడి కాలం నుంచి ఈ కాలం వరకు కొందరు కష్టమంటే ఏంటో తెలియకుండా బతుకుతుంటే ఎక్కువ మంది చాకిరీలోనే మగ్గుతున్నారు. ఎందుకిలా జరుగుతోందో తెలుసుకోవాలంటే క్యాపిటల్ చదవడం మినహా మరో దారి లేదంటారు రంగనాయకమ్మ.
కొందరు నిరుపేదలు, కొందరు మహాధనవంతులు, ఆ ర ఆ రకంగా ఉంది. శ్రమ చెయ్యని వాళ్ళు ఉన్న వర్గాలుగా ఉంది. శ్రమ చెయ్యని వాళ్ళందరూ యజమాని వర్గం, శ్రమ చేసే వాళ్ళందరూ శ్రమలు చేసే వర్గం, కొంత శ్రమను పోగొట్టుకునే వర్గం. ఆ యజమాని వర్గం ఈ వేళ శ్రమతో బతుకుతాం.
తత్వవేత్తలు ప్రపంచాన్ని అనేక రకాలుగా వ్యాఖ్యానించారు. అసలు ప్రశ్న ఏంటంటే దాన్ని మార్చడమే అన్నాడు మార్క్స్. సమాజాన్ని ఎందుకు మార్చాలో కూడా చెప్పాడు. భూములు, కౌళ్ళు, వడ్డీలు, లాభాలు, ఆస్తులు కొందరికి, బండ చాకిరి, కష్టాలు, కన్నీళ్లు, పేదరికం ఇంకొందరికి. ఇలా ఎందుకు జరుగుతోంది అన్నదానికి మార్క్స్ ఒక్కడే సమాధానం కనుగొన్నాడు.
పక్షులకి జంతువులకి శ్రమతో పనిలేదు. ప్రకృతిలో సహజంగా దొరికే వాటితోనే పొట్ట నింపుకుంటాయి. పక్షులు, ఎలుకలు, సాలీళ్లు వంటి కొన్ని జీవుల్లో గూళ్లు కట్టుకోవడం, కలుగులు తవ్వుకోవడం కనిపిస్తుంది. అవన్నీ ఆయా జీవులకున్న ప్రేరణల కింద భావించాలి. కానీ మనిషికి మాత్రం కష్టపడకుండా ఏదీ రాదు. తిండి, బట్ట, నివాసము, మందులు అది ఇది అని లేదు. ప్రతి ఒక్కటి కష్టపడితేనే వస్తుంది.
జంతువులైతే ప్రకృతిలో ఏది దొరికితే తింటాయి, అవి అవి వంటను చేసుకోవు, అవి ఆహారం తయారు చేసుకోవు, ఉన్నదాన్నే తింటాయి, దానికోసం వెతుక్కుంటాయి. మనుషులు కూడా కొన్ని విషయాలు వెతుక్కుంటారు, వెతుక్కున్న దాన్ని ఇంత మళ్ళీ వాళ్ళు ఇంకొక రకంగా కూడా తయారు చేసుకుంటారు.
ప్రకృతిలో దొరికే దుంపలున్నాయనుకుందాం. నేలలో ఉన్న ఆ దుంపల్ని తినాలంటే ముందు ఓ కర్రతోనో పలుగుతోనో నేలను తవ్వాలి. దానికి కొంత సమయం కూడా పడుతుంది. సహజ సిద్ధ పదార్థాలకి కూడా కేవలం శ్రమ వల్లే ఒక విలువ వస్తుంది.
ప్రకృతి సహజ పదార్థం అది. ఆ ప్రకృతి సహజ పదార్థాన్ని వీళ్ళు తవ్వుకుంటారు. తవ్వుకోవడానికి ఒక కర్ర కావాలి, దాన్ని పట్టుకున్నారు. అది పనిముట్టు, అది ఒక పనిముట్టు అవుతుంది. ఆ పనిముట్టును పట్టుకుని ఆ దుంపలు ఇక్కడ ఉంటాయని గ్రహించి ఆ తవ్వుకున్నారు. ఒక గంట పట్టింది. గంట పడితే ఆ దుంపలు బయటకు వచ్చినాయి. బయటకు వచ్చి బయట పెట్టారు. అది సహజ పదార్థం కాదు, అది శ్రమతో వచ్చింది, శ్రమతో వచ్చి బయట పైకి వచ్చింది. అది అప్పుడు ఏమవుతుందంటే అది ముడి పదార్థం. అంటే దాన్ని వెంటనే తినగలిగితే తింటే తినచ్చు, తినేవాళ్ళు తింటారు కూడాను. అంటే అప్పటికి అప్పుడు ఆదిమ సమాజంలో ఉన్న మనుషులు దాన్ని అప్పటికే కొనుక్కుని తిని ఉంటారు. లేదు దాన్ని కాల్చుకోవడం అనేది తెలిసి ఉంటే, అప్పటికి నిప్పు తెలిసి, నిప్పులో కాలినవైతే రుచిగా ఉంటాయి అని తెలిసి అలా చేస్తే వాటిని కాల్చాలంటే మళ్ళీ కొన్ని కట్టెలు, కొన్ని ఆకులు అలాంటివి పోగేసుకుని వాటిని ఎలా కాల్చాలో ఒక రాయి రాయి కొట్టి నిప్పు పుట్టించి దాన్ని కాల్చి దుంపలు కాల్చి ఆ దుంపల్ని వాళ్ళు తీ తిని ఆ రకంగా చేస్తే అప్పుడు అది ఒక ఉత్పత్తి. అంటే భూమిలో ఉన్నప్పుడు అది సహజ పదార్థం. భూమిలోంచి బయటికి తీసినప్పుడు కొంత శ్రమతో తయా వచ్చింది, అది కొంత శ్రమ జరిగింది, మానవ శ్రమ జరిగింది, అందుకని అది బయటకు వచ్చింది, అది ముడి పదార్థం. అప్పుడు వెంటనే తింటే ఇంకా అది ముడి, అది ఉత్పత్తి. కానీ దాన్ని కాల్చిన తర్వాత తింటే అది అది వాడకం ఉత్పత్తి, వాడుకోవడానికి వీలైన ఉత్పత్తి. కాబట్టి మనుషులు ఏ పని చేయాలన్నా శ్రమ, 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 శ్రమ జరగాలి.
శ్రమించకుండా ఏదీ రాదని చెబుతున్నప్పుడు మరి అందరూ కష్టపడుతున్నారా అన్న ప్రశ్న వస్తుంది. ఫ్యాక్టరీ కార్మికులు కష్టపడుతుంటే యజమానులు సుఖంగా బతుకుతూ ఉంటారు. కూలీలు చెమట చిందిస్తే భూస్వాములు కులాసాగా ఉంటారు. శ్రామిక వర్గపు శ్రమలో నుంచి అత్యధిక భాగాన్ని లాగుతూ యాజమాన్య వర్గం జీవిస్తోంది. కానీ అది పైకి కనిపించదు. ఈ శ్రమ దోపిడీని మార్క్స్ బయటపెట్టాడు.
మార్క్స్ చెప్పింది ఏంటంటే మానవ సమాజంలో శ్రమ దోపిడీ జరుగుతోంది. అది నిన్నటి నుంచి మొన్నటి నుంచి కాదు, వేల వేల సంవత్సరాల నుంచి జరుగుతోంది. శ్రమ దోపిడీ అంటే మానవ సమాజంలో ఉన్న మనుషుల్లో కొంతమంది ఏ పని చేయడం లేదు, అసలు ఏ పని చేయడం లేదు, శ్రమ ఏ పని చేయడం లేదు. అనేక మంది, కోట్ల మంది, లక్షల మంది అనేక రకాల పనులు చేస్తున్నారు. అది పనులు చేయని వాళ్ళు ఎలా బతుకుతున్నారు? పనులు చేయని వా పనులు చేసిన వాళ్ళు ఉన్నారు కదా, చేసిన వాళ్ళ వల్ల వచ్చే ఉత్పత్తులు ఉంటాయి కదా, ఆ ఉత్పత్తులతోటి ఆ ఆహారం, ఆ నివాసం, ఆ బట్టలు, ఆ మందులు, వాటినన్నింటినీ వీళ్ళు ఉపయోగించుకుంటూ బతుకుతున్నారు.
పెట్టుబడిదారులు ప్రజల్లో రకరకాల మూఢనమ్మకాలను, జాతకాలను ప్రచారం చేస్తారు. ఇవన్నీ శ్రామికులను మోసం చేయడానికి ఉపయోగపడతాయి. ఈ నమ్మకాలు కార్మికులను అజ్ఞానంలో ముంచడానికి, యజమానులను భోగభాగ్యాల్లో తేల్చడానికి పనికొస్తాయి.
జాతకాలు ఎందుకున్నాయి? ఎందుకు నమ్మిస్తున్నారు ప్రజల్ని? జ్యోతిషాలు ఎందుకు నమ్మిస్తున్నారు? దానికి కారణం ఉంది. దానికి వర్గభేదాలు, దానికి పేదతనాన్ని, జనాన్ని శ్రమల్లో ఉంచడాలు. వాళ్ళు శ్రమల్లో ఉండాలి, మనం శ్రమలు వాళ్ళ శ్రమలతో మనం బతకాలి. కాబట్టి వాళ్ళకు ఒక పెద్ద సిద్ధాంతం తీసుకొచ్చారు, భక్తి అనేది, మూఢనమ్మకం అనేది తీసుకొచ్చారు. అసలు దాన్ని నువ్వు ఎలా పోగొట్టగలుగుతావు? దాన్ని నువ్వు పోగొట్టలేవు. ఎప్పుడు పోగొడతావు అంటే వర్గ స్పృహ కలిగి ఆ వర్గాల్ని చెప్పి, వర్గాలకు అర్థమయ్యేలాగా చెప్పి వర్గాల్ని చూపించగలిగితే, శ్రమ దోపిడీ జరుగుతోంది అనేది నువ్వు నువ్వు అర్థం చేయగలిగితే, దానివల్ల శ్రమ దోపిడీకి గురయ్యే వాళ్ళు తప్పనిసరిగా ప్రభావితులు అవుతారు. సిగ్గు ఏమన్నా ఉంటే శ్రమ దోపిడీ చేసేవాడు కూడా అవుతాడు, పోనీ అవ్వకపోతే పోతాడు, వాడిని మార్చాల్సి మార్చాల్సి వస్తుంది.
దోపిడీకి గురవుతున్న శ్రామిక వర్గం తన శత్రువర్గంతో పోరాటం ద్వారానే శ్రమ దోపిడీ నుంచి విముక్తి చెందుతుందన్నాడు మార్క్స్. నిజానికి సోషలిజం, కమ్యూనిజం అనే మాటలు మార్క్స్, ఎంగెల్స్ కంటే పూర్వం నుంచే ఉన్నాయి. మార్క్స్ శ్రమ దోపిడీ కనిపెట్టాక సోషలిజం సైన్స్గా మారింది అని చెప్పాడు ఎంగెల్స్. కాబట్టి క్యాపిటల్ని చదవడం అంటే సమాజపు సైన్స్ని చదవడమేనంటారు రంగనాయకమ్మ.
మానవులంటే స్త్రీలు, పురుషులు, పిల్లలు, జల్లలు అందరూ ఎలాంటి సంబంధాలతో బతుకుతున్నారు, ఎలా ఉన్నారు, మానవ సమాజం ఎలా ఉంది అని చెప్పిన శాస్త్రం సోషల్ సైన్స్. అంతకుముందు మార్క్స్ కంటే ముందు ఈ మాట చెప్పిన వాళ్ళు ఎవరు లేరా అంటే చెప్పడానికి ప్రయత్నించారు, చాలామంది ప్రయత్నించారు, చూశారు, మానవ సమాజంలో ఏవో కొన్ని మార్పులు జరగాలని కూడా అనుకున్నారు. వాళ్ళు చెప్పింది కొన్ని కరెక్ట్ కాదు, కొన్ని సరైన పద్ధతుల్లో లేవు, వాళ్ళకి తెలియలేదు.
పెట్టుబడిదారీ యుగంలో పుట్టిన మార్క్స్ క్యాపిటలిజంలో జరుగుతున్న దోపిడీని అర్థం చేసుకోవడానికి మొత్తం మానవ సమాజపు గమనాన్ని శోధించాడు. రికార్డో లాంటి ఆర్థిక శాస్త్రవేత్తలు విఫలమైన చోట మార్క్స్ విజయం సాధించాడు. బానిసకాలం నుంచే శ్రమ దోపిడీ జరుగుతోందని, అది పోతేగానే సమసమాజం సిద్ధించదని చెప్పాడు. సమాజంలో కొందరు మాత్రమే కాదు, అందరూ శ్రమలు చేయాలని చెప్పాడు మార్క్స్.
మార్క్స్ చెప్పేదాని ప్రకారం శ్రమ దోపిడీ అనేది వేలాది సంవత్సరాల కిందటే మొదలైంది. అది బానిసల కాలం నుంచే కొనసాగుతోంది. మానవ సమాజంలో అప్పటినుంచి యజమానులు, శ్రామికులు అనే తేడాలు ఏర్పడిపోయి ఉన్నాయి. భూస్వామ్య వ్యవస్థ వచ్చేసరికి బానిసలే కౌలు రైతులుగా మారిపోయారు. ఆ కౌలు రైతులు పెట్టుబడిదారీ వ్యవస్థలో కార్మికులుగా మారారు. మొత్తం మీద శ్రమ దోపిడీ వర్గాలు సుదీర్ఘకాలంగా కొనసాగుతూ వస్తున్నాయి.
వేల సంవత్సరాల నుంచి అదే జరుగుతోంది, శ్రమ దోపిడీయే జరుగుతోంది. కానీ ఈ సంవ ఈ విషయం తెలీదు. మార్క్సు క్యాపిటల్ పుస్తకం రాసే వరకు తెలియదు. మార్క్స్ ఎప్పుడు రాశాడు? పద్దెనిమిది వందల అరవై ఏడు. అంతకు ముందు కూడా ఒక ఇరవై సంవత్సరాల కిందటి కూడా కొన్ని వ్యాసాలు రాశాడు. కానీ పుస్తకంగా వచ్చింది మాత్రం పద్దెనిమిది వందల అరవై ఏడులో.
ఈ దోపిడీలు, ఈ వర్గాలు బానిసల కాలంలోనే మొదలైనా వీటిని పెట్టుబడిదారీ విధానం వచ్చే వరకు కనిపెట్టలేకపోయారు. ఎందుకంటే వెనుకటి సమాజాల్లో శ్రామికులకి అందేవి జీతాల పేర్లతో లేవు. గతంలో ఏ సరుకు ధరలు స్పష్టంగా లేవు. అప్పుడు డబ్బు లేదు. డబ్బు లెక్కలకి అవకాశం లేని సమాజంలో శ్రమ దోపిడీని గుర్తించడానికి ఆస్కారం లేదు. ఒకవైపున భూస్వామ్య సమాజం కొనసాగుతుండగానే మరోవైపున పెట్టుబడిదారీ విధానం కూడా ప్రారంభమైంది. తాను దోచిన డబ్బుని పెట్టుబడిగా పెట్టి తాను చెయ్యని ఉత్పత్తుల రాశిని తనదిగా పొంది దాన్ని అమ్మే పనైనా తాను చెయ్యకుండా తనది కాని ఆ డబ్బుని లాభం పేరుతో జేబులో వేసుకోవడమే పెట్టుబడిదారీ విధానం. శ్రమించే వాళ్లంతా చాలీ చాలని జీతాలతో బతుకుతూ ఉత్పత్తులు చేస్తుంటే యజమానులు ఆ ఉత్పత్తుల్లో నుంచే అత్యధిక భాగాల్ని లాగేసుకుంటారు. ఏ శ్రమ చేయకుండానే సుఖభోగాలతో తులతూగుతుంటారు. ఈ శ్రమ దోపిడీని గుర్తించిన మార్క్స్ దాన్ని తీసేయాలన్నాడు.
సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది. శ్రమ దోపిడీ జరుగుతోంది అని తెలిసి చెప్పినప్పుడు దాన్ని తీసేయాలి. ఎవరైతే శ్రమలు చేయడం లేదో వాళ్ళు కూడా శ్రమలు చేయాలి. వీళ్ళు ఏ రకం శ్రమలు చేస్తున్నారో వాళ్ళు ఆ రకం శ్రమలు చేయాలి. శ్రమలు చేసినప్పుడు సమానం అవుతారు.
మనుషులందరూ శ్రమ చేసి అందరూ సమానంగా బతికే వ్యవస్థ కోసం మార్క్స్ కలగన్నాడు. శారీరక మానసిక శ్రమల్లో తేడాలను కూడా చర్చించాడు.
శ్రమల్లో కూడా మళ్ళీ శారీరక శ్రమలు, మేధాశ్రమలు అని తేడాలు ఉంటాయి. వాటి విలువలు తేడాలా ఉంటాయి. శారీరక శ్రమలకి తక్కువ విలువ ఉంటుంది, మేధాశ్రమకి ఎక్కువ విలువ ఉంటుంది. ఇద్దరు ఒక్కొక్క గంట చప్పున చేసినా సరే శారీరక శ్రమకి తక్కువ విలువ, మేధాశ్రమకి ఎక్కువ విలువ. మరి ఈ రెండింటినీ సమానం ఎలా చేస్తారు? ఇవన్నిటినీ చెబుతాడు మార్క్స్. క్యాపిటల్లో అన్నీ ఉంటాయి.
సమాజంలో అన్ని అసమానతలకి శ్రమ దోపిడీనే కేంద్ర బిందువు. దీన్ని తొలగిస్తే గాని వర్గాలు నశించవు, సమానత్వం రాదు, నూతన సమాజ సృష్టి జరగదు. ప్రతి మనిషి తప్పకుండా శ్రమించే సమాజం ఏర్పడినప్పుడు వర్గభేదాలు అంతమై మానవ సంబంధాల్లో సమానత్వం ఏర్పడుతుంది. అది సమసమాజానికి దారితీస్తుంది.
అందరూ మనుషులే అయినప్పుడు కొందరు బానిసలు ఎందుకయ్యారు? అందులో హీరోలెవరు? వచ్చే వారం చూద్దాం.